Hi friends, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే పెరుగు పచ్చడి. దీన్ని majjiga pulusu అని కూడా అంటారు, లేకపోతే మజ్జిగ తాలింపు అని కూడా అంటారు. ఒక్కసారి ఇలాగా మజ్జిగ పులుసుని చేసుకోండి పుల్లటి పెరుగుతోటి, సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ మజ్జిగ పులుసును వేసుకొని తింటుంటే పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే కడుపులో చల్లగా కూడా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక వెడల్పాటి బాండీలోకి 2 స్పూన్లు ఆయిల్ వేడయ్యాక అర స్పూను ఆవాలు, అలాగే అర స్పూను జీలకర్ర, అలాగే పావు స్పూను పచ్చిశనగపప్పు, అలాగే పావు స్పూను మినపప్పుని వేసుకొని ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు ఇంగువని వేసుకుందామండి. ఈ ఇంగువ వేసుకోవటం వల్ల ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను 2 పచ్చిమిరపకాయలని కూడా వేస్తున్నాను. దీనివల్ల కారం కారంగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫ్లేవర్ కోసం 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకుందాము. అలాగే 1 కప్పు ఉల్లిపాయలను వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇవన్నిటినీ కూడా ఫ్రై చేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేయకూడదండి. ఉల్లిపాయల్ని పోపులో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపును కూడా వేసుకొని ఇంకొకసారి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాము. పెరుగు పులిసిపోతే పడేసుకోకుండా ఇలాగా ఒక్కసారి తయారు చేసుకోండి, తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ తాలింపుని పెరుగులోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి 2 కప్పులు పెరుగుని తీసుకుందాము. మీరు పుల్లటి పెరుగునైనా తీసుకోవచ్చు, తీయటిదైనా తీసుకోవచ్చండి. రెండిట్లో కూడా మనకి ఈ majjiga pulusu చాలా టేస్టీగా ఉంటుంది. దీని మొత్తాన్ని ఇలాగా మనం ఒకసారి ఉండలు లేకుండా నీట్గా బీట్ చేసుకుందాము. మొత్తం అంతా కూడా బాగా బీట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి అర స్పూను ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ముందుగా మనం తయారు చేసుకున్న ఈ తాలింపును కూడా వేసుకొని ఇంకొకసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఎంతో టేస్టీ అయిన మజ్జిగ తాలింపు తయారైపోయింది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.